కొట్టే కొద్ది రాజ్యం మేలుకున్నాడే. అట్టు మొదలు తర్వాన జేగంట కొట్టానా ఈ భవనాల వేటికి వెళ్ళిపోయిన భార్య గౌరవాన్ని కత్తిరి కాడికి వస్తానా అని పగడంపు రాజు భవనాల వేటికి బయలు వెళ్ళినదావా. రావణనే రావణ రామ రావణనే రావణ రామ రాజు వెళ్ళినాడా రాజా వాడలన్నా వెళ్ళినాడా మేడలన్నా దాటినాడే వాడలన్నా వెళ్ళినాడా గాలిగోడాలెళ్ళినాడా గాలిగోడాలెళ్ళినాడా. భవనాల వేదికైనా రాజు ఏడా వచ్చినాడా భవనాల వేదికైనా అవి నాడు ఉన్న ఉన్నాయి బాగా మన మీద బంగారు లోగిళ్ళమ్మా. మరి భవనాల ముందు ఎరవచ్చిన భవనంపు రాజు చూడవమ్మా. అయ్యో పేరు భార్య పేరు భార్య బామా బామా ముత్యాల కట్టే బామా బామలో నీవు ఎత్తవు బామా బామా ముత్యాల కన్నే.
రామ రామ శరణు శరణు దేవతలార శరణాపతార వర దేవతలార వర గొమ్మలార గుడు వంతులార గుడు వంతులార కూర్చున్న పెద్దలార గుణవంతులారా. ఆగో కథకు కళ్ళు లేవన్నారు, కడుముతకు చెవులు లేవన్నారు, చెప్పేది ఒకరు వినేది లోకులన్నారమ్మా. తల్లితోటి సరసమాడినోడు లేడు, చెల్లెతోటి చెరుతువాదం కట్టినోడు లేడు, కుంచముల నీళ్ళు వచ్చి కొలవట్టిన మానవుడు లేకపాయనా.
నాకు అలనాటి ఎతలే నాటి కథలు నాటి ఎతలే అలనాటి కథలు నవలాలా. అలనాటి ఒక పుణ్యం గల్ల తల్లి చరిత్రే ఈనాడు కథలై పుట్టినయాట. మరి ఇవాళ కనుకనేమి మాందారిపేట గ్రామం లోపల సమ్మయ్య గారి పేరు చెప్పే కథ ఇది ఒక చరిత్ర గల్ల కథవ్వా. ఆ ఓ కథ పేరు కనుకనేమి ఆడబిడ్డ చంద్రాలదేవి కథ అవ్వా. అల్లరి వేయకండి తల్లులారా. రాజుల రాజు పగడంపు రాజు మట్టు మధ్యాహ్న పల్ల మడియో పోతూ భవనాల పెరిగి ఏర వచ్చినప్పుడే ఆ భవనాల లోపల ఉన్నది ఆ తల్లి ముత్యాల గన్నే. అగో భగవంతుడు రాక చూసినావా? ఏనాడు భర్త వచ్చి రాకడ కల్లా చూసింది. భగవంతుని సేవల కన్నా భర్త సేవలే గొప్పయను, పరమాత్మ సేవలే కన్నా భర్త సేవలే గొప్పయా అని అలా చెమ్ముత ఉతకాలు మధ్యన రమజరామ మేడాన్ని వెళ్ళి వచ్చనా రమజరామ ఓ నాదా,
ఏంది పిల్ల
మేము ఆడోళ్ళం అంటే మీ మొగోళ్ళకి తరగ తక్కువనా?
ఎందుకో
వచ్చి రాక జరగనే నీ ఏనుగంత పాలు తీసి నా మీద పారేసి
బామో బామ ముత్యాల కన్నా భార్య నేను భర్తను కదా.
నువ్వు భార్యవు కాదా నేను భర్తను కాదా అంటే.
కుర్చీలలో కూర్చున్న మొగోళ్ళంతా వాళ్ళ గిట్టే చేస్తారా?
అగో వాళ్ళ సంగతి నాకేం కానీ బామ నా ప్రాణం మీద లేకుండా ఎవరి మీద ఎత్తనే పిల్ల.
ఓ నాదో రోజాక రోజు దినాక దినం రోజుకో ఊళ్ళో ఈ కర్రకాలు గడగనే పంటి నీ కాళ్ళకున్న గజ్జలు అరుగుతున్నాయి గాని నీ కాళ్ళు ఓనాడు అరిగినాయి కాకపా సగానికి ఇరిగినాయి కాకపాయే.
అగరబత్తి అద్దని చెప్పు, వాసన వస్తుంది.
బామా మరి కాళ్ళని కడుగుతాయి, కాళ్ళని ఇరుగుతాయి. ఇవి కట్టకాళ్ళు అనుకున్నావా, చెక్కకాళ్ళు అనుకున్నావా, ఇనుపకాళ్ళు అనుకున్నావా, ఇత్తడి కాళ్ళు అనుకున్నావా?
అన్నా అద్దాను అగరబత్తి అద్దాను అద్దు,
బామో
ఓ
అదో రోజుకో ఉరువతనం బొక్క కూర మన అవుతుంది, తలక బొక్క మన అవుతుంది, బోటి మన అవుతుంది,
పోనిత్తలేరు దేన్ని.
వాళ్ళకు గొంతు పోతుంది, బంద్ చేయి.
అగో సాంబార్ మన అవుతుంది.
ఆగో తెల్ల తెల్ల దాకా తింటారు, పొద్దు పొద్దు దాకా లోటాలు పట్టుకొని మడికట్ల పొంటి ఒకటే ఉరుకుడు నావా.
బామా మరి ఉప్పుగాలన్న చెల్లెలు రోజుకో ఇంత ఉంది కానీ కాళ్ళను కలుగుతాయి. ఆయన కాళ్ళ వేలు నువ్వు ఎట్లా చూసినావు పిల్ల?
కాళ్ళు వరకు ఎక్కడ చూసినామంటే ఇది వరదాకా మనం పరకాల కాడ చాలా అవుతాడ చూడలేదా?
ఒకటి ఎదురుగుండి దీపం మంచిగా.
ఒకవేళ కాళ్ళకున్న ఎల్లలేవు, చేతులకున్న ఎల్లలేవు. చిప్ప చేత పట్టుకొని మన దగ్గరికి వచ్చి పది రూపాయలు పది రూపాయలు మీ కాళ్ళు ఊతున్నా అంటలేడా?
మరి కాళ్ళకి వెళ్ళలేవు, చేతులకి వెళ్ళామంటే పిన్నం కట్టలేదు, చూడలేదు.
మరి ఎప్పుడు ఇచ్చిపోయినట్టు?
అగో వాడి తెలియలో ఏం ప్రాపం చేసిందో
అయ్యో నీ పోయబట్టి ఏ పాపం చేయలే.
ఈ జంలో కూలి పుట్టాల మంచి కాళ్ళకి వెళ్ళలేకుండా ఊసిపోయే పిల్ల.
ఆ ఒక్క ఆయనకి వచ్చిన కుష్టాన్ని నీకే పుల్లెత్తా, నాకు ఈ కాళ్ళు కడుపు తప్పదు.
మామా
ఓ లొల్లి
మరి గటువంటి రోగం వచ్చా కాళ్ళు కానీ తప్పుది కానీ కంచమే అంటారు, మంచమే అంటారు పిల్ల.
ఓ నాదో, నేను కంచమేనంటే ఎట్లయినా బతుకుతా కానీ మంచమేనంటే అస్సలకే బతుకా. అలా నా కుడి పాదం కడిగనా, కుడి పాదం తీసినా, అయ్యో ఎడమ పాదం కడిగనా. భర్త ఎప్పుడెంతో ఇంతగా ముద్ర కొట్టమంటే బట్టలు ఎడతానయ్యా.
తలవని ఎండ తెల్లారు
నాలుగైదు రోజులు పది రోజులు బట్టి బట్టలు ఎంతలో ఇంటికాడ. భర్త తీసుకున్నది ఆ తల్లి ముత్యాల గంట భవనాలు నింపుకున్నదమ్మో. ఆగో చిలకలాంటి ఒక చిన్న ఉచ్చుకున్నది, ఒకలాంటి ఒక హాని ముచ్చుకున్నది. నా భర్త పగడంపు మహారాజు వచ్చినా మనసులోన మాట అడగబోతాడా?
ఆయన అడిగినప్పుడే మనసులో మాట భర్త ఎప్పుడు అనుకున్నది. భర్తను తీసుకున్నది కాదేవి దేవుడు తల్లి భవనాలు నింపెరా.
మరి ముత్యాల కన్నా చూడు, ధనాంతరం భర్త కడ్డం వచ్చింది. భర్త కడ్డం వచ్చి భర్తను ఎదుర్కొని రమ్మని భర్త ఎదుర్కొని భవనాలు నిండింది. భవనాలు నిన్నప్పుడు పగడంపు రాదు రాజు పగడంపు రాజు భార్య ముఖం కళ్ళ చూసానా? మరి చూసావా తిరగల మొగం చిన్నవు తున్న ముఖం గుర్తుకున్నదమ్మ.
ఇక ఉల్టా పోలి
ఆనాడు పగడంపు రాజు ఏమనుకున్నాడేమి? మరి ఎప్పుడైనా కత్తిరి కాంచి ఇంటికి వచ్చే వరకు నా భార్య ముత్యాల గిర్ర గిర్రనవ్వులు నాకు అడ్డం వచ్చేది. మరి భవనాల లోపల ఏమో దక్కున్నది, ఎందుకు చిన్న వాతునా? అయ్యయ్య బామ ముత్యాల కానీ ఎందుకు చిన్న పోతుదమ్మా? అయ్యో సరియాదే
అదే పని ఉన్నాడు. ఓకే ఒంటి కూడా దొంగ
మాటన్నా నిలబలేవా మరువాలా చిన్నదానా? సిరికల్లా మోగమైన చిన్న ముచ్చుకున్నవమ్మ, సిరికల్లా మోగమైన తీరాలు లేక బామ నువ్వు చిన్న ఓది బామ, తీరాలు లేక బామ. అయ్యయ్య బామ ముత్యాల కానీ చీరలు లేక చిన్నవేనవా? ఏడిళ్ళల్లో ఎంకులాడు కాచి నీకు నచ్చిన చీర పట్టుకొచ్చి చిన్న పిల్ల
పూల పూల చీరలు తెచ్చిందేమా. ఏ ఊరి పోయినా అడకచ్చే చీరలు వస్తే కొనుకొచ్చిస్తానవా? ఆయన నా ప్రేమ గల్ల మొగడు, బామ గల్ల మొగడు, నాకు నచ్చిన చీర తెచ్చినాడు. ఈ చీర కట్టుకుంటే చీర చల్లగుంటే సంగ చాపితే నా లంగెలా మనమైతే.
బామా. అగో జంగ దాకా లంగడతాను నువ్వంటే ఈ గడపల్లో కూర్చున్న తిరగాడి కిందికే చూస్తాడు.
అబ్బో పొలగాడు నేను వేసిన కట్టిన కాంచెల్లి ఆ మంచంలో కూర్చున్నాడు. మళ్ళీ నేను బయటికి వచ్చినాక గడపట్లే కూర్చున్నాడు. కాతింటాడు కావచ్చు అనుకున్నా కానీ పాతాకం నా లంగానే చూస్తాను.
అయ్యో లైకాలు లేక రైకాలు లేక బామ రంగుతోటి ఉన్నది, రైకాలు లేక బామ. అరే ఎందుకు చిన్న వేనవే,
ఏ చీరలేక చిన్నవైనవా, రైకలు లేక రందిపోయినవా, పెట్టుకొని పూలు లేక చిన్నవైనవా, తాగే బరండి లేక చిన్నవైనవా?
చీరలు లేక చిన్నవేనవా, రైకలు లేక రంది పేనవా, పెట్టుకోని కూడు లేక చిన్నవేనవా, తాగే బ్రాండ్ లేక చిన్న. ఆడలు బ్రాండ్ తారా కుమారు.
అయ్యా ఆడోళ్ళు బరండి తాగిన కాను చెల్లే వంద రూపాయల కోటరు ఇప్పుడు రెండు వందల రూపాయల కోటరు అయింది.
ఆహా ఆహా
ఆడోళ్ళు బీర్లు తాగిన కానిచెల్లె అరవై రూపాయల బీరు ఇప్పుడు నూట తొంభై రూపాయలు అయింది. ఆడోళ్ళు అంబార్లు బుక్కిన కానిచెల్లె మూడు రూపాయల అంబారు ముప్పై రూపాయలు అయింది. మొన్న లాక్డౌన్ లో వంద రూపాయలకు ఒక్క పొట్లం పెట్టినా దొరకలేదు.
నాదా మరి ఆడోళ్ళు అంబారు బుక్కే సంగతి, వీరు భరణి తాగే సంగతి కుమార్ గారికి ఏమి ఎరక?
ఏమెరక
పోయిన శివరాత్రి నాడు జాగారం ముట్టించిండు. ఇక జాగారం ముట్టించిన కదా మంచాలు ఎట్లా వండుకోవాలని కింద సిరిసా పరుచుకొని కింద వీడు వండుకున్నాడట. పిల్లానికి ఏం బయట అమ్మా తప్పు చేస్తలేవు, మీ పిల్లానికి ఏం బయటి, నా మొగడే జాగారం ముట్టించే నేనెందుకు కింద వండుకున్నా చెప్పి వీని పిల్లం పెడతామన్నదట.
లేదు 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 లేదు.
వీడు కింద వండుకున్నాడు. అర్ధరాత్రి లేచింది వీని పిల్లం అంబారు వేసుకొని వీని వీని తుక్కు తుక్కున ఊచిందాట నాయో.
వారి కుమారు మరి తెల్లదాకా నీ పేరు అమ్మాయితో నీ ఊస్తా అంటే ఈ తెగిరాగా నీ పేరు నన్ను ఏమనలేదా?
అయ్యా మూడు వేల రూపాయలు పెట్టి కూలర్ కొనుక్కొచ్చిన, అల్ల రెండు బిందెలు నీళ్లు పోసిన, కూలర్ ఆన్ చేసిన, తెల్లని దాకా చిముకు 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 అని చినుకులో పడతానే అనుకున్నా. తెల్లారలే చూస్టాళ్లకు ఇక బంక బంక నీసు నీసు కౌసు కౌసు. ఆనాటి నుంచి ఒక్క పొద్దు వట్టుడే బంద్ చేసిన, ఇట్లా కింద వండుడు బంద్ చేసిన, మొత్తం బెడ్ మీదనే వండుకుంటాను వస్తానా. ఆ వారం అటే పోయింది.
బామా బామ బామ బామో నీలారి కన్నుల నీళ్ళు తిరుగుతున్నాయి బామా.
నాదా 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 పౌడంపు మహారాజా, చీరలు లేక చిన్నవోలేదు, రైకలు లేక నిర్రంది పోలేదే నావో. మరి నీకు అమ్మాని పిలువనయ్యా ఓ నాదా, అమ్మాని పిలువనయ్యా ఓ నాదా, ఆడపిల్లలు లేరే ఓ నాదా, గోత్రంబు కొని ఆడా ఓ నాదా, ఒక్క కొడుకు లేకపాయే ఓ నాదా, ఒక్క కొడుకు మనకుంటే ఓ నాదా, మన కొడుకు వరహాల రాజే ఓ నాదా, ఏడేళ్ళ కొడుకు కాదే వరహాల రాజు. అయ్యా మన కొడుకు తోడనయ్యా ఓ నాదా, ఒక్క బిడ్డ మనకుంటే ఓ నాదా, అయ్యా ఎంత సంబూరమైనా మనకుండునా, ఎంత సంతోషమైనా మనకుండునా. నాదా నా ప్రాణనాదా ఓ నాదా, నాదో ఓ నాదా, నాదనవే ప్రాణనాదా ఓ నాదా, అల్లా కలియుగమందే ఓ నాదా, కలియుగ ద్వాపారమందే ఓ నాదా, లోకం మీద నాదా
తమ్ముడా నువ్వేదమ్మా చక్కగా పెడితే మీ ఎటులా ఆ చెప్పే కథ ఇట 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 పెట్టుకో.
లంగైన దొంగైన ఒక కొడుకు ఉండాలనన్నారయ్యా, ఎడ్డిదో గుడ్డిదో ఒక బిడ్డ ఉండాలనన్నారయ్యా.
మరి కనపడుతుంది తమ్ముడా. కలపాలి నువ్వు.
మనం విధి విధి పెద్ద మనుషులమాయి మనము మంచాల పడ్డనాడు మన కొడుకు తాగుబోతైనా, మన కొడుకు తిరుగుబోతైనా, మన కొడుకు లంగైనా, మన కొడుకు దొంగైనా, పొద్దు పొద్దుల్ల నాలుగు వాడలు తిరిగి
స్టార్ట్ చేయాలి కథ.
పొద్దు కేయాలకు మనము మంచముల వద్ద కాడి గురికొచ్చి మన కొడుకు అన్నా బుక్కెడంత బువ్వ తిన్నదా అంటే నాదా,
తుమ్ము పెట్టుకుంది మరి ఎందుకో. తమ్ముడా కథ
నానాయన బుక్కెడంత బువ్వ తిన్నదా అంటే
తమ్ముడా ఒక్క నిమిషమా, ఒక్క నిమిషం. ఏ కథ చెప్తావు ఒకసారి చెప్పు తల్లి.
ఇది వరహాల రాజు చంద్రాలదేవి, వరహాల రాజు చంద్రాలదేవి ఒగ్గు కథ ఎప్పుతన్నం అవ్వలాలా వినుండి జనులాల పుణ్యశాస్త్రము పుణ్యశాస్త్రము
తప్పులు ఒప్పులు రెండు అయ్యలాలా,
తప్పుల ఒప్పులు రెండు అయ్యలారా,
గండమూలు మూడు కాదు తల్లులాలా.
దండముల మూడు తల్లులారా.
మీరు లొల్లి పెడితే లొల్లి కథ అవుతుంది, అర్థం చేసుకుంటే ఆయమన్న కథ అవుతుంది, లేకపోతే మేము అటు మీరిటు అవుతుంది అయ్యలాలా.
ఏ పాల్గొన కాదు మళ్ళీ పెట్టిందా
నా రావే రాదు నాద ప్రాణ నాద మన పాపి గర్భాన ఒక్క కొడుకు ఉన్నాడు,
కానీ
ఉన్నాడు కొడుకుతో నా బిడ్డ
కొడుకు తోడా బిడ్డ, బిడ్డ బలము లేక నేను చిన్న పోతి ఒక్క బిడ్డ మనకుంటే నాదో గా బిడ్డను పెంచి పెద్ద చేసి ఏడు సాటుకు గా బిడ్డనిచ్చిన నాడు మనం విని విని పెద్ద మనుషులమై మనము మంచాల పడ్డనాడు గా బిడ్డకు కావాడు తెరుపాడైతే గా బిడ్డ చేతులున్న పని చేతులు పెట్టి గిద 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 ఉరికొచ్చి మన తలాపు రేవుల్లో కూర్చొని నా బిడ్డ లేవకున్నా లేపి సాతి కొరిగించుకొని తల కురుడు వదిలి అవ్వా నీకు ఏ కొడుకు అన్నం పెడతలేడు, నీకు ఏ బిడ్డ అన్నం పెడతలేదు, నువ్వు కన్న బిడ్డ నచ్చిననే నీకు ఆకలి ఎంత అవుతుందో, మీ భర్త ఇంత మంచి ఉన్నది, మీ తల ఇంత మంచి ఉన్నది, నీకు దానం పోతానని గా బిడ్డ కడివడని నీళ్లు కాగబెట్టి జాలాడి రేవుల్ల నీలాడి బండల్ల నీళ్లు తరలించి లేవకున్నా అవ్వయ్య రాజులను పసివిలగల్ల పట్టుకొని రెక్కల్ల పట్టుకొని పోయినట్టు అవ్వయ్య రాజులు రెక్కల్ల పట్టుకోనిగా బిడ్డ అయ్యా తడివేడి దానమయ్యా ఓనాను తడివిడి తడివిడి తానం పోసి తడి బట్ట విడిపించి పొడి బట్ట కట్టించి మనల్ని మంచం లోపల కూర్చుండబెట్టి తలకురుడు కొల్ల కొట్టి అవ్వ మీకు ఆకలి ఎంత అవుతుందో, నానా నీకు ఆకలి ఎంత అవుతుందో అని సారెడన్ని బియ్యం ఉడికిచ్చి పల్లెం లోపలన్న వేసుకొచ్చి ఇక బుక్కకొక్క మాట బిడ్డ మన బిడ్డో
బిడ్డ బలము లేక నేను చిన్న పోతే మాట్లాడుకుంటా బిడ్డ మన బిడ్డ బిడ్డ కష్టమంతా అవ్వయ్య రాజులతోడి చెప్పుకుంటది. అవ్వయ్య రాజుల కష్టం అంతగా బిడ్డతోడి చెప్పుకుంటే నాలుగొద్దుల పాటుగా బిడ్డ అవ్వయ్య రాజులు నడుచుకొని ఐదవ నాడు అవ్వా నా ఇల్లు నా సంసారం ఏడవాయను, నా భరత నా పిల్లలు ఏడవాయను అని అవ్వయ్య నేను పోయొత్తనని పుట్టి చేత పట్టుకొని ముందుకు మూడడుగులే ఎంగనే గడాంచెల ఉన్న కాడ అవ్వయ్య రాజులకు బిడ్డ నువ్వు పోతన్నావు కానీ నువ్వు పోయి మళ్ళా తిరిగి వచ్చేదాకా మేము బతుకుతాము బిడ్డ, మేము చచ్చిపోతాము అంటే గా బిడ్డ గుండె వలిగిపోతాయి, పేగు రోజుపోతాయి. పుట్టి చేత పట్టుకొని ముందుకు మూడడుగులేసిన గా బిడ్డ పుట్టాడ వారేసి గిదగిదగిదగిద అవ్వయ్య రాజుల దగ్గరికి గురికొచ్చి అవ్వయ్య రాజుల కాళ్ళ కాడ కూర్చొని సావన్న మాట మీ నోటికెట్లొచ్చింది అవ్వ, నేను మీ గలమన్న వెళ్ళినానే, కొసవాకిలి దాటినా గా మాట మీ నోటికెట్లొచ్చిందని అవ్వా నేను పోతన్నా, నాలుగు వంతుల తర్వాత మీ అల్లుణ్ణి తోలుతానని అవ్వయ్య రాజులకు తీర ధైర్యం చెప్పిగా బిడ్డ వెళ్ళిపోతే మనిషి అన్న తనముకు మనము నిత్యము కాదు మానవులాల. ఇవాళ ఇండ్ల రేపు తెల్లారితమంటే మన బ్రతుకులు గురిగిలా ఇసు పోసుకొని గుండ్లకు కట్టేసుకోను రాలేదు ఏ మానవుడు. ఎన్ని రోజులకున్నా అక్కడోళ్ళమే కాని ఇక్కడోళ్ళం కాదు తల్లులాల. మంచాల ఉన్న కాడ అవ్వయ్య రాజుల ప్రాణం వెళ్ళిపోతే ఇరువునెవరు లేక పొరుగునెవరు లేక విలవిల కొట్టుకొని ప్రాణం వెళ్ళిపోతే అత్తగారింటి కాడ ఉన్న గా బిడ్డకు గామతలా వేడు పాడైతే చేసుకున్న భర్తని బడి పెట్టుకొని కనుకున్న పిల్లల తీసుకొని అవ్వ ప్రాణం పోయిందాట నాని, అయ్య ప్రాణం పోయిందాట నాని. ఇక ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా ఏడుసుకుంటా బిడ్డో బిడ్డలెల్లి వచ్చి మూడొద్దుల పీనుగలైన మురుగు వాసన వచ్చిన ఏ బిడ్డగా అవమానం అనిపిస్తుంది అవలాల. ముఖం మీద ఉన్న బట్ట బందుకు జరిపి బిడ్డ నోట నోరు పెట్టి నోట నోరు పెట్టి అవ్వారావే అవ్వా నన్ను కన్నవవ్వ నా రాతేమి కన్నవే, నాకేం చెప్పి పోయినమవ్వా అని గాబిడ్డ అవ్వయ్య మీద పడి ఓ అంట వర్రుతంటే వచ్చిన జనలోకులు కలకల కల కన్నీరు తీస్తారు. నాదా, మనకొక్క కొడుకు ఉన్నాడు వరాల మహారాజు గాని మనం చచ్చిపోయిన నాడు కోసాకిట్ల కూర్చుండి రెండు మోకాల సందున తల పెట్టుకుని నాలుగీతలు గీత్తడు గాని గొల్లెత్తి ఏడవడు మన కొడుకు. గట్ల మన ఒక్క బిడ్డ ఉంటే నాదా ఓ నాదా గొల్లెత్తి ఏడుద్ది. వచ్చిన లోకులు కలకల కలకల కంట నీరు పెడతారయ్యా. చీరలు లేక నేను చిన్న పోలే, రైకలు లేక నేను రంది పోలే, సొమ్ములు లేక సొమ్మసిల్లి పోలేదు నానా. కొడుకు తోట బిడ్డ బలము లేకనయ్యా ఓ అయ్యలా.
రాజానరాజు పగడం రాజు ఏమంటున్నా అయ్య బాబా ముట్టాలగానే మన కొడుకు పుట్ట మూడు కొడుకులు కాదు కొంత బాధపడ్డావమ్మా. మన కొడుకు పుట్టిన మన కొడుకు వరాలు ఏడల కొడుకు బిడ్డ సంతానం కావాలంటే బాబా కాలంటే నీ మనసు బాగా అనిపిస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.